సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో ఇందు మూలంగా యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయింది ఏమనగా, సో రవి సుజీ అనే ఒక ప్రేమ జంట డిసెంబర్ చలికాలం కాబట్టి ఆగలేక ఊర్లో అటు ఇటు తిరుగుతూ దొరికేశారనమాట. సో వీళ్ళ పంచాయతీ ఏంటనేది డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున తేల్చుకుందాం. సో జోక్స్ అపార్ట్, Ravi Krishna Thota and Manika Chikkala మనతో పాటు ఉన్నారు ఫ్రమ్ Dandora movie team. మాట్లాడదాం. హాయ్ అన్న.
Hi bro. Hi.
Hi, బాగున్నారా?
Yeah, ఏం బ్రో ఇంత ప్రెప్, అసలు నాకు తెలియదు, నా పేరే అలా విని మొత్తం విని చాలా
Full names. అదే చాలా
జస్ట్
రోజులు అయింది.
రోజులైంది.
యా లేదు, జస్ట్ అంటే నో కన్ఫ్యూజన్ అట్ ఆల్. ఆవిడ Manika Chikkala అని మెన్షన్ చేసినప్పుడు మనం ఎందుకు తోట అని పెట్టకూడదు, మన garden ఉన్నప్పుడు వెనకాల.
Okay okay done.
That's it, అంతే.
Yeah
but anyway, అంటే మీకున్న పేషెన్స్ నాకు తెలిసి ఇండస్ట్రీలో ఎవరికీ లేదేమో. అంటే స్టెప్ బై స్టెప్ అలా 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 వస్తున్నారు ఇప్పటికి.
yeah bro, yes
AD కింద వర్క్ చేసి ఇప్పటి వరకు I mean నింట గెలిచి రచ్చ గెలిచినట్టు సీరియల్స్ అన్నిటిలో ఆ వరుదిని పరిణయం నాకు బాగా తెలుసు. I mean మా ఇంట్లో మా అక్క మా మమ్మీ చూస్తూ ఉండేవారు, నేను ఫుడ్ తింటూ.
yeah yes, నా కెరియర్లో కూడా వన్ ఆఫ్ the best అది. సో
యా, ఆ తర్వాత I mean చాలా లిటరల్లీ ఎక్కడ నాకు తెలిసి పరుగు పెట్టేద్దాం పరుగులు పెట్టేద్దాం లేదంటే కంపారిజన్ చేసుకోరేమో నాకు తెలిసి అంత పక్క ఊరిలో వెళ్తూ వెళ్తూ.
ఆహా, సమస్య లేదు అసలు.
యా, అండ్ మోస్ట్ కన్సిస్టెంట్ అంటే ఇలా ఉండడం కూడా ఒక బ్లెస్సింగ్, కన్సిస్టెంట్గా ఎన్ని రోజులు నడవడం.
యా
విరూపాక్ష అయితే కంప్లీట్లీ అది సర్ప్రైజ్ చేసింది మమ్మల్ని.
ఎస్,
సో ఈ హోల్ జర్నీలో మీరు I mean ఇంత పేషెన్స్ ఎక్కడొచ్చింది మీకు? అంటే ఇంట్లో నుంచి పెంపకం నుంచి వస్తుంది కొంతమందికి, ఇంట్లో వాళ్ళు ప్రెషర్ చేయకపోతే ఇంకా పీస్ఫుల్గా రన్ అవ్వచ్చు. ఎలా వచ్చింది అసలు ఇంత పేషెన్స్?
యా ఎట్లా అంటే సినిమా మీద పిచ్చే బ్రో, సినిమా మీద పిచ్చితోనే అది అచీవ్ చేయాలి అంటే కనుక అది ఓవర్ నైట్ అవ్వదు అనేది నేను రియలైజ్ అయ్యా. So it's all part of the journey. ఇంకా ఫస్ట్ సీరియల్సే కానివ్వండి, లేకపోతే బిగ్ బాసే కానివ్వండి, దాని తర్వాత చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ ఎండ్ ఆఫ్ the day సినిమాలో హీరో అవ్వాలి అనేది అల్టిమేట్ గోల్. సో దానికోసం ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ బిల్డ్ చేసుకుంటూ వచ్చాను, దానివల్ల ఇంత టైం పట్టింది. సో మీరు అన్నట్టు ఓపిక్గా చేసుకుంటూ వచ్చాను, because మనకి వేరే చాయిస్ లేదు, మనకి వేరే బ్యాకింగ్ బ్యాక్ బోన్ అండ్ ఇంకెవరు బ్యాక్ సపోర్ట్ లేదు కాబట్టి మనమే చేసుకెళ్ళాలి. సో స్లోగా బిల్డ్ చేసుకుంటూ వచ్చాను.
కొంచెం కొంచెం ఈ మధ్య డెబ్యూటెంట్స్తో స్టార్ట్ అవుతున్నట్టుంది బర్త్డే బాయ్ నుంచి కొంచెం travelling అంతా.
ఎస్, అవును, yeah ఎస్.
ఏ బేసికలీ దండోరా అంటే మీకేం గుర్తొచ్చింది అసలు స్క్రిప్ట్ విన్నప్పుడు స్టార్టింగ్లో కానీ?
సో
దండోరా అని టైటిల్ ముందే చెప్పారు మీకు?
ఫస్ట్ దండోరా అని చెప్పినప్పుడు నాకు ఓకే పల్లెటూరులో జరిగే కథేమో అనేది అయితే ఫస్ట్ అనిపించింది. దాని తర్వాత వన్స్ కథ నెరేట్ చేసిన తర్వాత వావ్ యాప్ టైటిల్ అనిపించింది. ఎస్, అంటే దండోరా అనేది మనకి ఎమోషనల్గా చాలా విప్లవాత్మకంగా ఇలా తెలుసు కదా, సో దాన్ని ఇలా కూడా చెప్పొచ్చా అనే ఫీలింగ్ నాకు వచ్చింది ఈ స్టోరీ అంతా చదివిన తర్వాత. నెక్స్ట్ మురళీ బ్రో నెరేషన్ ఇచ్చిన తర్వాత అరే భలే క్యూట్గా చెప్పారు కదా, ఇంత సెన్సిబుల్ పాయింట్స్ని ఇంత ఎంటర్టైనింగ్ వేలో ఇంత లైటర్ నోట్లో చెప్తాం చాలా తక్కువ మందికి అవుతుంది. అంటే ఈ చాలా సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటే తప్ప అవ్వదు. సో మురళీ బ్రో దాంట్లో బెస్టెస్ట్.
యా,
సో మురళీ గారు చాలా క్యూట్గా ఎక్స్ నెరేట్ చేశారంటండి. మీకు చేశారా క్యూట్గా? మీకు క్యూట్గా మీరు మీరు క్యూట్గానే ఉంటారు కదా, ఆయన ఎందుకు మళ్ళీ క్యూటర్ వర్షన్ యాడ్ చేయడం అని చెప్పి అవసరం లేదని అనుకోలేదా?
చాలా క్యూట్గా.
మామూలుగా చెప్పలేదా?
ఆహా, లేదు, అంటే more than cuter version all of that, మా మా ఆడిషన్ ఎక్కడైంది తెలుసా? చి మా నరేషన్ ఎక్కడైందంటే స్టార్ బక్స్లో.
కంబైన్డ్గానా నెరేషన్?
ఆహా లేదు,
లేదు కదా.
నేను ఎప్పుడో వన్ ఈ మూవీ స్టార్ట్ అవ్వని వన్ ఇయర్ ముందు, కాస్ట్ అంతా ఫిక్స్ అవ్వక ముందు, I was the first person when they wanted to go with new people. When when the producer గారు ఇంత ఇంత పెద్దది ఇది చేద్దాం అని అనుకోవడం సెకండరీ వచ్చింది. ఎందుకంటే కథ ఇంకా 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 బెటర్ అయ్యే కొద్దీ ప్రొడ్యూసర్ గారు wanted to make it big. But then నా వరకు వచ్చేసరికి అప్పుడు కొత్త వాళ్ళు, కొత్త చిన్న సినిమా తీసుకుందామని అనుకున్నారు. సో నేను అప్పుడు లాక్ అయిన అమ్మాయిని అనమాట. సో నాకు అప్పుడు నరేషన్ ఇచ్చినప్పుడు I was new, I was nervous, I wasn't really open to expressing. నేను సైలెంట్గా వినడం, అది వింటుంటే ఒక పాయింట్ ఎండ్కి వచ్చేసరికి I was emotional that నేను అసలు ఈ రోల్ చెయ్యగలుగుతానా, నేను ఇంత బాగుంది సినిమా, నేనే why me అన్న క్వశ్చన్ వచ్చింది నాకు. I was very nervous after listening to the story.
So normally Suji character చూసుకుంటే నాకు తెలిసి ఆయన ఆయన నార్మల్గా బలవంతం లేదంటే ఇప్పుడు బలవంతం పెట్టరా పెట్టరా అని మీరేదో అడుగుతున్నట్టు అనిపించింది నాకు Suji character.
అల్లరి, sarcastic, she's very sarcastic, full అల్లరి ఎక్కువ. ఓన్లీ తన దగ్గరే అవన్నీ. మళ్ళీ ఇంట్లో సైలెంట్గా వంట చేసే అమ్మాయి.
బేసిక్గా ఇటు ప్రపంచానికి మొత్తానికి ఎక్స్ట్రోవర్ట్, అమ్మాయి దగ్గర ఇంట్రోవర్ట్. ఆ అమ్మాయి ఏమో ప్రపంచం మొత్తానికి ఇంట్రోవర్ట్, ఓన్లీ ఇటు దగ్గర ఎక్స్ట్రోవర్ట్ అనమాట.
మొత్తానికి ఇంట్రోవర్ట్, ఓన్లీ అబ్బాయి దగ్గర.
వా, రెండు different worlds
Yeah yeah
yes,
collide అయితే ఎలా ఉంటుంది.
yeah
yeah. So ఏంటంటే ఈ అమ్మాయికి ఈడే వరల్డ్, సో ఈడి దగ్గర ఇంకా ఫుల్ ఆన్ ఉంటుంది.
and and
ఈడు
she feels very safe with him, అందుకే రెచ్చిపోతుంది అట్లా.
చూసాం బండ్ల మీద తిరగడం, మీ ఇద్దరు ఎక్కువ తిరగడం చూసాం. మిగిలిన వాళ్ళు ఎవరు ఎవరికి పాపం ఇండివిజువల్గా తిరుగుతున్నారు. ఏదో శివాజీ గారు కొంచెం
అంటే డిసెంబర్ అని కాదు బ్రో, మామూలుగానే తిరిగాం మేము. చలేని కాదు, మీరు నాకు ఇంటర్లో చెప్పారు కదా, మామూలుగానే డిసెంబర్ కాదు ఎండాకాలంలో కూడా తిరిగాం మేము బాగానే.
అంటే యా అండ్ ఏంటి ఏదో అన్నారు?
ఎండలో కూడా ప్రేమించుకున్నాం, ఎండలో కూడా ప్రేమించుకున్నాం
ఓకే ఓకే.
Yeah
అంతే.
అండ్ ఆయన చెప్పారు కదా నార్మల్గా ఒక డీప్ సబ్జెక్ట్ని షుగర్ కోటెడ్ వేసి చెప్తున్నారు అని చెప్పి.
yes yeah
so మీరు బేసికల్లీ మీ స్టోరీ, రవి సుజీల స్టోరీ యూత్ని అట్రాక్ట్ చేసే మెయిన్ ఆస్పెక్ట్.
yes hundred percent
అంటే ఇప్పుడు direct direct philosophy చెప్తే ఎవరు వినలేరు, preachers ఉన్నా లిజనర్స్ లేరు ఇప్పుడు.
yeah yeah
so ఖచ్చితంగా మీదే మెయిన్ స్టోరీ అవుతుంది. I mean attract చేయడానికి, ఆడియన్స్ని లోపలికి తీసుకెళ్ళడానికి మెయిన్ స్టోరీ అవుతుందని నేను అనుకుంటున్నాను.
yes hundred percent bro.
అంటే Dandora మెయిన్ స్టోరీ అవుతుందనా?
I mean యూత్ని లోపలికి తీసుకెళ్ళడానికి,
దండోరాకి బేసిక్గా
ఓకే, అవునవును అవును అవును ఈ
ఇప్పుడు గేట్ దాకా తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళాలి కదా. సో ఈ సబ్జెక్ట్, ఈ ఇన్డెప్త్ స్టోరీని మాకు తెలియాలంటే ఆ ఫిలాసఫీ ఏదో ఒకటి ఉంటుంది, ఎండ్ ఆఫ్ the డే ఒక మెసేజ్ ఉంటుంది.
అవును అవును
సో అది రీ అది మేము రిసీవ్ చేసుకోవాలంటే ముందు మమ్మల్ని అట్రాక్ట్ చేయాలి.
అవును.
సో మీరే మెయిన్.
అట్రాక్ట్ కంటే కూడా కథలో ఒక వీళ్ళు ఇంపార్టెంట్ క్యారెక్టర్ బ్రో, వీళ్ళకి కనెక్ట్ అవుతారు కాబట్టే మీకు ఏదైతే ఆ మెసేజ్ ఉందో అది రీచ్ అవుద్ది.
సో డెఫినెట్గా ఆ మెసేజ్ రీచ్ అవుతానికి హెల్ప్ అయ్యే క్యారెక్టర్స్ ఇవి. సో అండ్ రిలేట్ చేసుకునే క్యారెక్టర్స్, జనాలు ఈజీగా కనెక్టబుల్ క్యారెక్టర్స్ అనమాట ఈ రెండు.
అంటే మీరు సినిమా చూసిన తర్వాత ఎవరు హీరో అన్నది అర్థం కాదు. మీరు శివాజీ గారిని చూసినంతసేపు శివాజీ గారు హీరో, నందు గారిని చూసినంతసేపు నందు గారు హీరో, రవి గారిని చూసినంతసేపు రవి గారు హీరో. సో బిందు మాధవి గారిని చూసినప్పుడు బిందు మాధవి గారు హీరో. అట్లా ఉంటుంది సినిమా.
యా
సో ఇంతమంది స్టోరీస్ అంటే ఇంతమంది వర్షన్స్ రాసుకుని ఒకరికొకరు I mean ఒకరి క్యారెక్టరిస్టిక్స్ ఇంకొకరితో సింక్ అవ్వకుండా అంటే డిఫరెంట్గా ఉండేలాగా యూనిక్గా ఉండడం ఉండేలాగా రాసుకోవడం డెఫినెట్లీ డెఫినెట్లీ ఒక డిఫరెంట్ అటెంప్ట్.
చాలా కష్టం.
కాదు బ్రో, చిన్న గెస్ బ్రో, ఇది మీరు వేదంలాగా అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉండి డిఫరెంట్ ప్యారలల్ స్టోరీస్ రన్ అయ్యి లాస్ట్కి కనెక్ట్ అవుతాయి అనుకుంటున్నారా,
యా,
లేదు మీరు అంటుంటే ఇప్పుడు
లేకపోతే లేదా కంచెరపాలెంలో లాగా అందరూ ఒకటే అనుకుంటున్నారా, లేకపోతే అసలు ఏమనుకుంటున్నారు మీరు?
కాదు,
జనరల్గా మేము ట్రైలర్ చెప్పేసాము, నెక్స్ట్ టీజర్ అంటే టీజర్ చెప్పేసాము, ట్రైలర్ వస్తుంది.
ఓకే ఓకే
అసలు జనరల్ ఆడియన్కి ఏం అర్థమైందో మాకు తెలుసుకోవాలని ఉంది.
నేను జస్ట్ నార్మల్గా మీరు ఒకవేళ అంటుంటే ఇప్పుడు డౌట్స్ వస్తున్నాయి నిజంగా కేర్ ఆఫ్ కంచరపాలెం అని వేదం అన్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ వరల్డ్స్ని ఒక ఒక చోట కలుపుతారా లే
మేబీ అసలు నాకే అనిపిస్తుంది ఏంటి ఫస్ట్ నేనుండి దాని తర్వాత అదే నందు బ్రో అయ్యి దాని తర్వాత శివాజీ గారు అవుతారా ఏంటి అసలు ఏమనుకుంటున్నారు మీరు?
నేను జస్ట్ ఏమనుకున్నాం అంటే పక్క పక్క ఇళ్ళలో అనుకున్నాం, జస్ట్ పక్క పక్క ఇళ్ళల్లో ఉండే ఊర్లో ఒక ఊర్లో ఉండే వ్యక్తులని అనుకున్నాం.
పక్క పక్క అయితే కరెక్ట్గానే అర్థమైంది బ్రో,
ఆల్మోస్ట్ దగ్గర కదా.
అంటే Because మీరు చాయ్ తీసుకోవడం, వచ్చి చాయ్ తీసుకోవడం ఇవన్నీ ఉన్నాయి కదా, అది మన లిటరల్లీ అవును ఊర్లో జరిగే కదా, అందరూ పక్క పక్కన ఇంత డీవియేషన్స్ ఏమి ఉండవు, straight to the point, on point.
మీరు స్మార్టే. యా ఇదంతా ఒక ఊర్లో జరిగే కథ బ్రో. ఎస్ ఎగ్జాక్ట్.
Straight to the point. Yes.
So ఏంటి ఆ టీ టీ నిజంగా అది లిటరల్లీ కరెక్ట్గా అనిపించిందండి.
సీరియస్గా అంతే కదా బ్రో, కరెక్టే కదా. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో నేను చాలా చోట్ల చూశాను, ఇంకా అది బేసిక్.
తెలంగాణ కాదు, ఆంధ్ర కూడా ఎవరన్నా చనిపోయినప్పుడు టీ నేనే
కరెక్ట్గా టీ పెట్టాలి అక్కడ.
ఓకే
మా అమ్మమ్మ
అంటే ఈవెన్ మీరు మీరు డ్రామా చూసారనుకో, పెద్ద పెద్ద వాళ్ళు ఏడ్చి ఏడ్చి అమ్మో చాలాసేపు ఏడ్చాను టీ చుక్కి
కొంచెం టీ ఉంటే టీ
టీ అంటే అంతే అంతే.
టీ చుక్కి అంటారా?
చుక్కన్నే ఏదే గొంతు తడిపే ఉంటుంది. అవును కరెక్ట్, అది
నే ఇంట్లో అమ్మాయిలమందరం టీ వాళ్ళు
యా టీ
సర్వ్ చేస్తూ ఉన్నాను.
కాసే వాళ్ళు ఉంటే ప్లేట్ పట్టుకుని అన్ని పెట్టి అందరికి వెళ్ళి ఇస్తూ ఉండాలి.
యా
అక్కడ కొంతమంది ఒఫెండ్ అయ్యి ఫీల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ చనిపోయారని మేము ఏడుస్తుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ కూడా ఇవ్వలేదు తెలుసా అంటారు. అలా ఉంటుంది.
ఓహో
So tea is very important.
Basically larger than life అంటారు సినిమాలు.
yeah
కొన్ని సినిమాలు కొన్ని ఏంటంటే I mean ఆ కమర్షియల్ ఆస్పెక్ట్స్ వైజ్ లేదంటే ఆ విజువల్ ఎఫెక్ట్స్ వైజ్. ఇప్పుడు రాజమౌళి గారి సినిమా అంటే మన స్టోరీ పక్కన పెట్టి direct larger than life అంటాం.
ఆ visual treat. Yes
So కొన్ని సినిమాలు ఏంటంటే డీప్ మీనింగ్, అంటే మనం ఇప్పటి వరకు నేర్చుకున్న ఇన్ని సంవత్సరాల్లో మన జీవితంలో నేర్చుకున్న దానికంటే ఒక సినిమా నేర్పించే ఒక కొత్త యాంగిల్ చూపించే కొత్త యాంగిల్ నిజంగా లార్జర్ దెన్ లైఫ్ అనిపిస్తుంది.
yeah
మీకు ఏమైనా అనిపించిందా దండోరా? ఎందుకు అనిపించింది?
నాకు ఇది మన చుట్టూతో జరిగే కథ ఒకటి ఉంటుంది బ్రో. మన లైఫ్లో మనకు తెలియకుండా కొన్ని అబ్జర్వ్ చేస్తాం, బట్ వాటి గురించి మాట్లాడం, because ఎందుకు అది సెన్సిటివ్ టాపిక్, మనం ఎందుకు మాట్లాడేదని. బట్ అది ఇక్కడ మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది మన చుట్టూతో జరిగే కథలోనే ఒక సెన్సిబుల్ టాపిక్ని తీసుకుని దాన్ని కరెక్ట్గా మాట్లాడితే గొంతెత్తి చెప్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ సినిమా. సో
సో మీకేమన్నా అనిపించిందండి ఒక లార్జర్ దెన్ లైఫ్?
లేదండి, అందరి లైఫ్లో జరిగే నార్మల్ రియల్ ఎమోషన్స్.
అవును, మీరు మీరు ఉప్మా దగ్గర చాయ్ దగ్గర ఆగిపోతే ఏం తెలుస్తుంది మీకు?
నేను ఆగలేదు, నేను వాళ్ళందరినీ చూసి మా మా డైరెక్టర్ గారు కథ చెప్తున్నప్పుడు కొన్ని ఆ సీన్ ఉంటుంది కదా టీజర్లో scene,
లేదు లేదు
ఆ, ఆ.
I connected because I saw it in my village.
Um.
Yeah, సో యాక్చువల్గా ఏంటి అంటే రియల్ ఇన్సిడెంట్స్ తీసుకుని డైరెక్టర్ గారు ఇదంతా డిజైన్ చేశారు.
అట్లా అట్లా ఎంటర్టైనింగ్గా
ద ఎంటర్టైనింగ్గా దండోరా అనేది డిజైన్ చేశారు.
ఉమ్. ఉమ్.
మీరు టీజర్లో కూడా చూశారు, పైనుంచి శవం పడిపోయే షాట్, అదంతా రియల్ లైఫ్లో జరిగినాయి, అందరి లైఫ్ చాలా లైఫ్లో జరిగినాయి.
ఉమ్. ఉమ్.
అండ్ రియల్ ఇన్సిడెంట్స్ తీసుకుని మొత్తం అన్నీ క్లబ్ చేస్తే దండోరా.
ఓ, అమెరికా వెళ్ళొచ్చిన వ్యక్తి అండి ఆయన డైరెక్టర్. మీరు అంటుంటే నేను షాక్ అయ్యాను.
ఎస్,
అంటే ఇంత నేటివిటీ ఉన్న, ఇంత నేటివ్ సబ్జెక్ట్ని తీసుకోవడం, రీజనల్ సబ్జెక్ట్ని తీసుకోవడం.
యా, నేను ఫస్ట్ యూఎస్ నుంచి వచ్చారు, నెరేషన్ అంతా ఇంగ్లీష్లో ఇస్తున్నారు, ఏంటిది దండోరా అంటున్నారు, ఇవన్నీ ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు అనుకున్నా.
ఆ.
బట్ స్టిల్ ఒక్కసారి కథ చెప్పిన తర్వాత ఎంత రూటెడ్ మనిషి అయితే అంత ఇన్డెప్త్ రాయగలరు అని అనిపించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ సర్పంచ్ క్యారెక్టర్ కూడా మా డైరెక్టర్ గారి బ్రదర్ సర్పంచ్ వాళ్ళ ఊర్లో.
ఉమ్, ఉమ్.
సో అన్నీ ఆయన రియల్ లైఫ్ నుంచి తీసుకుని ఆ ఇన్సిడెంట్ అన్ని తీసుకుని ఆ లవ్ స్టోరీ ఎవరిదో మరి తెలియదు, మా డైరెక్టర్ గారు ఏమో అడగాలి నేను.
ఉమ్. ఉమ్, ఉమ్. మేబీ ఆయన విన్న డైలాగ్ అనుకుంటా, అందరూ చదువుకున్న వాళ్ళు అందరూ సిటీ
అదే సిటీకి మింగేసి ఇక్కడ పరిమాల నాకు తగిలిచ్చారని.
నాకు తగిలించారు.
సో ఆ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ అన్నీ తీసుకుని వస్తే దండోరా వచ్చింది బ్రో.
ఉమ్.
సో మీకు ఏంటంటే చూసేటప్పుడు అరే వావ్ ఇవన్నీ మన చుట్టూతో జరిగేదే కదా అనే ఫీలింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
యా
అంటే ప్రాపర్లీ ఇప్పుడు ఇక్కడ మాకు పోస్టర్స్ మీద ఒక సెవెన్ మెంబర్స్ కనిపిస్తున్నారు, సెవెన్ లైఫ్ స్టోరీస్ కనిపిస్తున్నాయి.
యా
సో ఇంకెన్ని ఉంటాయో నాకు నాకు తెలియదు బేసికల్లీ. సో ఇంతమందిని ప్లేస్ చేస్తున్నప్పుడు అందరికీ ప్రాపర్గా జస్టిఫికేషను లేదంటే వాళ్ళ ప్రాపర్ స్క్రీన్ టైము వచ్చిందని మీరు భావిస్తున్నారా, లేకపోతే ఎవరికైనా కొంచెం అసంతృప్తి ఏమన్నా?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. లేదు,
అసంతృప్తి కాదు బ్రో, బేసిక్గా ఏదైతే చెప్పారో అది తీశారు బ్రో.
ఉమ్. ఉమ్.
చెప్పినప్పుడు మనం ఏదైతే విని ఒప్పుకున్నామో అదే ఉంది. సో డెఫినెట్గా ఎవరికైతే అసంతృప్తి అయితే ఉండదు.
ఉమ్.
అండ్ స్క్రీన్ టైం అంటారా, మీకు అదే చెప్తున్నాం.
ఉమ్.
బేసిక్గా ఎవరైతే జెంట్స్ ఉన్నారో వాళ్ళ కాంబినేషన్ వీళ్ళు.
ఉమ్.
సో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ టైంకి హీరో హీరోయిన్ అంతే.
ఉమ్.
ఇంకా నెక్స్ట్ క్యారెక్టర్ గురించి ఆలోచించరు. వన్స్ వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళే మెయిన్, అలాగే ఉంటుంది.
ఉమ్.
సో ఈక్వల్ ఇంపార్టెన్స్ అందరికీ.
ఉమ్. ఉమ్.
శివాజీ గారి క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంటో నవదీప్ బ్రో క్యారెక్టర్ కూడా అంతే ఇంపార్టెంట్.
ఉమ్.
డెఫినెట్గా నందు బ్రోది, నాది, మణికాది, అందరిది.
ఉమ్.
సో అందరికీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి కథ అలాగే రాసుకున్నారు, కథ అలాగే బిల్డ్ అయింది.
ఉమ్.
సో అందరు ఈక్వల్ షోల్డర్స్ ఉందన్నమాట. సో డెఫినెట్గా అదే బ్యాలెన్స్ చేశారు, చెప్పారు, అదే తీశారు.
ఉమ్. యా.
యా,
సో మణిక గారు, నిన్ను చేరే తరుణం. సో అనుకుని ఉంటారు అంటే స్టార్టింగ్లో నిన్ను చేరే తరుణం అంటే
ఏంటిది నిన్ను చేరే తరుణం?
అదే ఓటీటీలో రిలీజ్ అయిందని చెప్పా కదా.
వచ్చిన ఒక ఆవిడ ప్రీవియస్ ప్రాజెక్ట్.
ఆహాహా, ఓకే, ఓహో,
సో నిన్ను చేరే తరుణం టైంలో మీరు అనుకుని ఉంటారు అంటే మీకు అక్కడ ఆన్ స్క్రీన్ ఎవరో పేరు ఉంటారు, కానీ మీకు అక్కడ బిగ్గెస్ట్ లవ్ ఎవరికి సినిమా మీద, సినిమా మీద ఒక లవ్ స్టోరీ అంటే ఎంటర్ అవుతున్నాను ఎలా ఉంటుందో. ఇప్పుడు దండోరా విషయానికి వస్తే దండోరా అనేది మనం ఈ చావులు ఇవన్నీ పక్కన పెడితే కొన్ని I mean కొన్ని ఒక డికేట్ టూ డికేట్స్ ముందు చూసుకుంటే దండోరా వేసి చాటింపు వేసేవారు, నేడే విడుదల, నేడే చూడండి అని చెప్పి వేసేవారు.
యా, అన్నీ ఇంకా ఇవాళ పోలియో చుక్కలు వేయబడుతున్నాయి అందరూ రండి అని ఉండేది.
ఆ. ఆ.
అది డెఫినెట్గా నేను విన్నాను చిన్నప్పుడే.
ఆ.
మీరు ఏదో అన్నారు, ఊర్లో అందరూ వచ్చి అన్నారా మింగేయండి అన్నట్టు అనిపించింది నాకు.
పోలియో చుక్క ఊర్లో అందరూ వచ్చి ఆ పిల్లలకి పంచాయతీ పంచాయతీ ఆఫీస్ దగ్గర ఏ
మళ్ళీ ఇందాక అన్న మాట మళ్ళీ మింగేయండి అన్నట్టు అనిపించింది నాకు.
ఏ మింగేయండి కాదు సార్, భలే వాళ్ళు బ్రో, మింగేటాలు గింగేటాలు కాదు, చాటింపులో మింగేమని ఎందుకంటే.
ఓకే, యా యా చాటింపు అలాగే ఉంటుంది.
యా సో
సో ఎప్పుడన్నా ఈ దండోరా తర్వాత, దండోరా అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఒక హీరో పేరు హీరోయిన్ పేరు చెప్పి అనౌన్స్మెంట్ చేస్తున్నారంటే ఆ హీరో హీరోయిన్ సినిమాకి అసెట్ అని, అంటే క్రౌడ్ పుల్లర్స్ అని. సో రేపు పొద్దున్న నా పేరు మీద దండోరా సోషల్ మీడియాలో దండోరా వేస్తున్నారు ఇప్పుడు అందరూ, పోస్టర్ వేసి ఈ హీరో పలానా హీరో పలానా heroine Ravi Krishna in and as అని చెప్పి, మణికా ఇన్ అండ్ యాజ్ అని చెప్పి ఇలా వేస్తున్నారు. ఆ స్థాయికి వెళ్ళాలి, నేనే క్రౌడ్ పుల్లర్ అవ్వాలి, బిగ్గెస్ట్ క్రౌడ్ పుల్లర్ అవ్వాలి నా సినిమాకి అనే ఆలోచన ఏమన్నా వచ్చిందా?
ప్రస్తుతానికైతే అంత దూరం నేను ఆలోచించలేదు. ఓవరాల్ సినిమా వైజ్ అందరికీ పనవ్వాలని ఆలోచిస్తున్నాను నేను, అంతే.
అంటే ఇన్ ఫ్యూచర్ మీరు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మేనిఫెస్ట్ చేసుకుంటారు కదా, నేను ఈ స్థాయికి వెళ్ళాలి, నేను ఒక బిగ్గెస్ట్ క్రౌడ్ పుల్లర్ అవ్వాలి.
క్రౌడ్ పుల్లర్ నవ్వడం కంటే ఎక్కువ I want people to love me for my work, అంతే. ఈ సినిమాతో అది అవుతుందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే సుజా
మేడం మేడం చాలా డౌన్ టు ఎర్త్, సో అది చెప్పలేకపోతున్నారు.
లేదు, నేను నిజంగా అంత దూరం ఆలోచించలేదు. మోర్ దెన్ ఎనీథింగ్ నాకు first of all Sujatha role దొరకడం అనేదే చాలా వెరీ ఫార్చునేట్ ఉంటే తప్ప అట్లాంటి రోల్స్ దొరకవు for actresses. And since me being a Telugu అమ్మాయి, సో ఫర్ మీ ఈ this film is like a proper showreel. Emotion కావాలా ఎమోషన్ ఉండవు, కామెడీ కావాలా కామెడీ ఉండవు, రొమాన్స్ ఉండవు, డాన్స్ ఉండవు అన్నట్టు.
ఎనుమా ఇరుక్కు.
It's very nice. So with this film I'm definitely hoping crowd puller అవన్నీ నాకు తెలియదు కానీ I want to stay longer in the industry and do good work. Yeah.
So మిమ్మల్ని శారీస్లో వాటిల్లో చాలా, I mean ఈ ట్రెడిషనల్ లుక్లో చాలా ఫొటోస్లో చూసాం. బట్ కొత్త థింగ్ ఏంటంటే నోస్ పియర్సింగ్, ఇక్కడ నోస్ రింగ్ ఒకటి ఉంది. అది పెట్టుకున్న తర్వాత ఏమన్నా కొంచెం కొత్తగా అనిపించి అమ్మ కుట్టించుకుంటే బాగుంటానేమో, కొంచెం అందంగా ఉంటానేమో అని అనిపించిందా ఏమన్నా?
అంటే మామూలుగా అందంగానే ఉంటాను కదా, అట్లేం లేదు.
బేసికల్లీ అమ్మాయిలకు ఉన్న కాన్ఫిడెన్స్ మనకుంటే అన్న
వేరే లెవెల్కి వెళ్ళిపోదాం అంటారు.
అసలు నేను కళ్ళు మూసుకుని నేను హీరోయిన్ అవుతా అని ఒక అమ్మాయి ఆలోచించిందంటేనే మీరు అర్థం చేసుకోవాలి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని ఎలా చూసుకుంటుందో. అట్లా
మీ మీరు మిమ్మల్ని అలా ఎందుకు చూసుకుంటున్నారంటే మేము మిమ్మల్ని అలా చూ చూస్తున్నాం కాబట్టి.
నే నాకు థర్డ్ క్లాస్ నుంచి ఉంది నేను హీరోయిన్ అవ్వాలని.
అది థర్డ్ క్లాస్ నుంచి అయితే అబ్బాయిలు అలా అంత వెంట పడుతున్నారు అనమాట, మనికా నువ్వు హీరోయిన్ మనికా అని చెప్పి.
నన్ను ఇంట్లో అందరూ సాక్షి శివానంద అనేవారు. అలా వచ్చింది పురుగు.
ఏంటి శివానంద్, ఓకే అప్పట్లో.
సాక్షి శివ శివానంద్ ఒక హీరోయిన్ ఉండేవారు కదా, ఆవిడలా ఉంటావు అనేవారు చిన్నప్పుడు. అలా వచ్చింది పురుగు.
ఎవరు అనేవారు, అబ్బాయిలేనా?
మమ్మీ ఇంట్లో.
Okay okay okay.
మీరు ఎంతమందిని అన్నారో నాకు ఏదో డౌట్ కొడుతుంది సార్. మీరు చాలా మందిని ఏదో చెప్పి నువ్వు వాళ్ళలాగా ఉన్నావు, నువ్వు సౌందర్యలాగా ఉన్నావు అని చెప్పినట్టున్నారు.
లేదన్నా,
అబ్బాయిలేనా? థర్డ్ క్లాస్ అంటే అబ్బాయిలేనా? ఎవరిని అడిగినా అబ్బాయిలేనా అంటున్నారు.
అదే కదా, థర్డ్ క్లాస్లో ఎందుకంటారు
నన్ను ఎల్కేజీలోనే అన్నది ఒక అమ్మాయి, అబ్బాస్లా ఉన్నావు అని చెప్పి.
ఏయ్ అంత మోసం చేసిందా బ్రో?
అమ్మాయి పేరు పింకీ. మోసం చేసింది, నిజంగా మోసం చేసింది, నిజంగా మోసం చేసింది.
పింకీ అంట, అందుకే పింకీ పింకీ పెద్ద టెంకి.
యా బట్ ఇప్పుడు మీ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు నాని గారు ఉన్నారు, ఏడీ కింద వర్క్ చేశారు, తర్వాత హీరో అయ్యారు.
Yeah yeah
but మీ దగ్గర ఒక సక్సెస్ చిన్నది ఏం కనిపించింది అంటే, ఒక మ్యాజిక్ ఏం కనిపించింది అంటే, మీరు ఏదైతే అసిస్టెంట్ డైరెక్టర్ కింద వర్క్ చేస్తున్నారో దానికే end of the day lead అవ్వడం అదే ప్రాజెక్ట్కి.
yeah yeah
ఏంటి అది ఎలా అయ్యింది అసలు?
అంటే Yeah, first and Bommari Vijayam.
Bommarillu serial.
So Vijayam అనే సీరియల్కి నేను వర్క్ చేసేటప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. చేస్తుంటే డైరెక్టర్ గారు అడిగారు, అరే నువ్వు నిజంగా చెప్పరా, నాకు ఏదో కొడుతుంది, నువ్వు యాక్టర్ అవ్వాలని వచ్చావా డైరెక్టర్ అవ్వాలని వచ్చావా అన్నారు. లేదు సార్, యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, బట్ ఎక్కడ నేర్చుకోలేదు. సో ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తే ఒక డైరెక్టర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారని తెలుస్తుంది కదా అని అంటే, ఓకే సరే అయితే అన్నారు. అయిపోయింది. ఆయన అబ్జర్వ్ చేస్తున్నారు, వచ్చిన వాళ్ళందరికీ ఆడిషన్ కొత్త వాళ్ళ కోసం చూస్తున్నారు, వచ్చిన వాళ్ళందరికీ డైలాగ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూసారా, ఆయన ఎవరో నచ్చలేదు. దాని తర్వాత అరే ఒకసారి నువ్వు చెప్పన్నారు. మనం వెయిటింగ్ కదా, వెంటనే తీసి పక్కన పెడితే చెప్పాం. He's like super happy. సరే ఓకే ఫైన్, నిజంగా నువ్వు యాక్టర్ అవ్వాలనుకుంటున్నావు కదా, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి అలా కెరియర్ స్టార్ట్ అయిందనమాట. ఆయన ఒక సిక్స్ మంత్స్ చూశారు నా జర్నీ. వర్క్ డెడికేటెడ్గా అసిస్టెంట్ డైరెక్టర్గా చేసినప్పుడు నేను ఎప్పుడు యాక్టింగ్ గురించి కాన్సన్ట్రేట్ చేయాలి. యాజ్ అసిస్టెంట్ డైరెక్టర్గా ఆయన ఒక్కోసారి లైట్గా చిన్న పెగ్గేసి నైట్ ట్వెల్వ్కి ఫోన్ చేసి, అరే పలానా సీన్లో హీరోయిన్ చెవులకి ఏం పెట్టుకుందిరా, బొట్టు ఏ కలర్ పెట్టుకుందని అడిగేవాళ్ళు.
ఓకే.
నేను ఎక్కడ నోట్ చేసేవాడిని కాదు, నేను మైండ్లో పెట్టుకుని సో కాల్ చేసి సార్ పలానా పింక్ బొట్టు పెట్టుకున్నారు, చెవులు పెట్టుకున్నారని చెప్తే ఓకే అండ్ నెక్స్ట్ డే మెచ్చుకునేవాళ్ళు. So end of the day నువ్వు ఏ వర్క్ అయితే చేస్తున్నావు దానికి చాలా రెస్పెక్ట్ ఇస్తున్నావు, చాలా డెడికేటెడ్గా చేస్తున్నావు, ఇలా ఉంటే కనుక నువ్వు మంచి పొజిషన్కి వెళ్తావు అని చెప్పారు. సో అలాగే సపోర్ట్ చేశారు. సో అక్కడి నుంచి కెరియర్ స్టార్ట్ అయింది. యా
బట్ డైరెక్టర్ గారు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే హీరోయిన్ గురించి అడిగారు, అది ఎలాగో ఫోకస్డ్గానే చూస్తాం కాబట్టి. అదే హీరో గురించి అడుగుంటే
మీరు చూస్తారు, ఆయనేమో నాకు తెలీదు కానీ.
బ్రో నేను ఎవరి గురించి అయినా చెప్పేవాడిని బ్రో, దారుణంగా అంటున్నారు, ఎలా కనబడుతున్నాం bro.
అయ్యో అప్పుడే అప్పుడే but but I mean soap star era, ఆ సోప్ స్టార్స్ అనే ఎరాని ఒకటి ఫేస్ చేశారు. ఆ టైంలో చాలా ప్రెషర్ ఉండేదేమో మీకు కూడా, రేటింగ్స్ అని ఇదని అదని Weekly week.
Yeah hundred percent bro. అవన్నీ నా సీరియల్ ఫస్ట్ సీరియల్ త్రీ మంత్స్కి అయిపోయింది రేటింగ్ లేక, నన్ను ఎవరు చూడలేదు. దాని తర్వాత మొగల్ రేకులు ఆడిషన్ ఇచ్చాను అక్కడి, యా దుర్గా క్యారెక్టర్.
దుర్గా.
సో అక్కడి నుంచి ఇంకా career back to back busy ఉండే టెలివిజన్లో. సో నాకు కూడా సినిమాల్లో కూడా అలాగే అవుతుందని అనిపిస్తుంది. బ్యాక్ టు బ్యాక్ ఫస్ట్ కొంచెం అంత వర్క్ అవ్వలేదు, దాని తర్వాత విరూపాక్ష వచ్చింది, దాని తర్వాత ఇండివిజువల్గా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాను. సో స్లోగా కెరియర్ బిల్డ్ అవుతుంది, బట్ స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. సో అదే నమ్ముతున్నాను నేను. టెలివిజన్లో ఎలా ఆడియన్స్ ఓన్ చేసుకున్నారో మూవీస్లో కూడా అలా స్టెప్ స్టెప్ బై స్టెప్ వచ్చాను, కష్టపడి ఎలా వస్తున్నానో అలాగే వచ్చాను కాబట్టి ఇక్కడ కూడా వర్క్ అవుతుంది, ఇక్కడ కూడా అలాగే ఓన్ చేసుకుంటారు అనుకుంటున్నాను.
సో బేసికల్లీ ఒక దీన్ని ఏమంటారు, I mean similar characters ఇలా పడిపోతూ ఉంటే కొంచెం ఆడియన్స్ కూడా కొంచెం ఇలా అలవాటు పడిపోతారు, కొత్తగా టైప్ కాస్టింగ్ అలవాటు పడిపోతారు, కొత్తగా చేంజ్ వస్తే చూడలేరు.
అవును, టైప్ కాస్టింగ్. యా
బట్ విరూపాక్ష ఈవెన్ మీకు కూడా నాకు తెలిసి అంత ఎలాంటి క్యారెక్టర్ నేను చేయగలను అనే అంత ఆలోచన ఉండుండదేమో అని అనిపిస్తుంది. ఇంత I mean
అంటే నాకు క్యారెక్టర్ ఇచ్చినప్పుడు అది ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తా అనేది నా పని కాదు బ్రో. నాకు ఏ క్యారెక్టర్ ఇచ్చారు, దానికి ఏం కావాలో ఏం చెప్పారో, నాకు కార్తిక్ బ్రో చెప్పింది ఏంటి, నాకు ఇది ఏదైతే హ్యాండ్ గెస్చర్స్ ఉన్నాయో అది చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేసి ప్రో అయిపోతే ఎలా ఉంటుంది, దాంట్లో తడబాటు ఉండకూడదు అని కళ్ళు పైకి పెట్టి చెప్పేటప్పుడు అంతే కాన్ఫిడెంట్గా, అది చిన్నప్పటి నుంచి ఆడికి అలవాటు, కోడిని కొరికినప్పుడు హీస్ మెంట్ ఫర్ that అన్నట్టు ఉండాలి.
సో నేను దానికోసం జిమ్నాస్టిక్స్కి వెళ్ళి నేను ప్రాక్టీస్ చేసుకుని అన్నీ నేను వర్క్ చేసుకున్నాను. అలాగే రవి క్యారెక్టర్ పర్ఫామ్ చేసేటప్పుడు నాకు ఇంక వేరే థాట్ ఉండదు, అది వర్క్ అవుద్దా, ఆడియన్స్ ఇష్టపడతారా లేదా అనేది సెకండరీ బ్రో. ఫస్ట్ మనకి ఇచ్చిన పని మనం పర్ఫెక్ట్గా చేసామా లేదా, అది చేసేసా, నాకు వచ్చింది ఇంతే, అది చేసేసా, దానికి మించి నేను ఇంకేం మెరాకల్ చేయలేను కదా. సో ఆడియన్ ఓన్ చేసుకుంటారా లేదా అనేది రిజల్ట్లో చూడాలి.
బట్ మీ I mean మీకు ఒకటి ఉంటుంది కదా, బిలీఫ్ ఉంటుంది, అంటే ఇంతవరకు చేయగలననే ఆలోచన ఉంటుంది అప్పటిదాకా. కొత్తగా ఏమన్నా మీ బిలీఫ్ని కూడా బ్రేక్ చేసింది ఏమన్నా ఆ క్యారెక్టర్ ఏమన్నా? అంటే ఇంత ఇంత లెవెల్లో
యా డెఫినెట్గా విరూపాక్ష అంటే నేను అంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తానని అనుకోలేదు. నాకు చెప్పింది నేను చేశాను. But end of the day Karthik bro vision ఏదైతే ఉందో అది డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్. సో అది వర్క్ అయింది. దాంట్లో ఉన్న హై ఎలిమెంట్స్ అన్నీ నా క్యారెక్టర్ మీద ఉంటూ నాకు లక్ అయింది. సేమ్ యాజ్ it is దండోరాలో కూడా అలాగే ఉంది హై ఎలిమెంట్స్ అన్నీ. సో మేబీ చూద్దాం బ్రో. అంటే మెల్లమెల్లగా మీరు కెలిగితే నిజాలు చెప్పేస్తున్నాను, నేనేం మాట్లాడినా.
యా, సో ఈ అటైర్లో కానీ ఇప్పుడు ఈ సుజీ క్యారెక్టర్లో కానీ మీకు మోస్ట్లీ బాగా నచ్చింది ఏంటండి?
లంగావని అండ్ ముక్కు పుడక అండ్ రవి ఇచ్చిన జుంకాలు, Ear rings.
Ear rings. okay, చూశాను పిల్ల,
Song చూసుంటారా పిల్లల? అందులో స్టార్టింగ్లో చూడలేదు మీరు, అందుకే మీకు ఇంకా అర్థం కాలేదు.
చూశానండి, లేదు లేదు చూశాను.
చూసావా?
మీ మూన్ వాక్ కూడా చూశాను నేను టీజర్లో. I mean I I mean అది అబ్జర్వ్ చేశాను, మూన్ వాక్ ఎలా వేసుకుంటూ వెళ్తున్నారు కదా దానికి.
okay. ఓ అవును అవును, <laughs>
ఏంటి మూన్ వాక్ ఏంటి? ఇప్పుడు మీరు Chiranjeevi fan,
తను Michael Jackson fan.
Michael Jackson fan.
Michael Jackson fan, nice.
Yes
Yeah so
ఏం ఖండాలు దాటేసి ఇప్పుడు చాలా పెద్ద international.
అంటే madam international,
yes,
okay,
so మనం లోకల్ అనమాట.
ఊర్లో వచ్చి <laughs>
సో రవి సుజీతో మాట్లాడాలంటే ఇంకా గర్ల్ ఫ్రెండ్కి ఏదైతే ఇష్టమో వాటికి గిఫ్ట్లు ఇచ్చి వాటికి కుస్తీలు పడతా ఉంటారు కదా.
యా
సో అలాగే రవి ఇది సుజా క్యారెక్టర్, సుజాత క్యారెక్టర్ ఉంటుంది.
ఇది ఇది క్లియర్లీ అంతే కదా.
మెగాస్టార్
ఎస్ ఆబ్వియస్లీ మీకు సర్ప్రైజింగ్ ఉంది, సర్ప్రైజ్, పెద్ద సర్ప్రైజ్ ఉంది సినిమాలో. అందరూ అయితే షాక్ అవుతారు బ్రో, అరే అమ్మ ఇడు మీరు విరూపాక్షకి అన్నారు కదా, మీరు అలా కూడా చేస్తారా అని. సేమ్ ట్రస్ట్ మీ, దండోరా తర్వాత మీరు నన్ను చూసే ఆ విజన్ మారిపోద్ది హండ్రెడ్ పర్సెంట్.
ఇలా కూడా చేస్తారా అనుకుంటారు.
ఓ అమ్మా వీడు ఇది కూడా చేస్తాడు, ఇది కూడా చేయగలడా అనే ఫీలింగ్ వస్తుంది. సో అది matter.
So irrelevant present, but ఏంటంటే బయట నడుస్తుంది క్లియర్లీ. ఫైనల్కి వచ్చారు బిగ్ బాస్. యా, ఫైనల్ ఫైనలిస్ట్లో ఒక ఐదుగురు ఉన్నారు. కళ్యాణ్, డీమన్ ఫ్రమ్ కామనర్స్, మన తనుజ గారు, ఇమ్ము, Emmanuel and finally Sanjana. So మీరు I mean just follow అయితే జస్ట్ కొన్ని ఎపిసోడ్స్ చూసిన ఎవరు మిమ్మల్ని మీ అటెన్షన్ గ్రాప్ చేశారు, ఎవరు విన్ అయ్యే ఛాన్సెస్ ఉందనుకో?
నేను యాక్చువల్గా నేను యాక్చువల్గా ఈ సీజన్ మిస్ అయ్యాను. నేను ఎప్పుడు చూస్తాను, బట్ ఈ సీజన్ ఇప్పుడు ఏంటి బ్యాక్ టు బ్యాక్ షూట్స్ అవుతున్నాయి కదా, నేను మిస్ అయ్యాను. బట్ ప్రోమోస్ అయ్యి చూస్తున్నాను. నాకు పర్సనల్గా కొంచెం క్లోజ్ అంటే television obviously Tanuja and Emmanuel. So డెఫినెట్గా వాళ్ళిద్దరిలో ఎవరైనా విన్ అయితే హ్యాపీ.
ఏమన్నా వింటున్నారా ఈ మధ్య? విన్నారనే ప్రెడిక్షన్ అందరూ ఇందరూ అనుకోవడం, ఈవెన్ కమెంట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా?
లేదు బ్రో, నేను ఓన్లీ దండోరా గురించే వింటున్నాను, ఇప్పుడు ఇంకేం వినదలుచుకోలేదు.
మీరు మీరు ఆ సౌండ్లో ఇవి వినవడం లేదు.
సో దాంట్లో ఉన్నాను కాబట్టి ఇంక వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ లేదు.
Yeah yeah but normally ఒక డెత్ గురించి ఒకటి ఉంది, లైఫ్ అండ్ డెత్ అని అన్నారు.
yeah
ఈవెన్ ఆ The dramatic end to this year, అది భలే ఉంది.
ఎస్,
ఈవెన్ ట్రైబల్ చూసాను నేను, ట్రైబల్ స్టోరీ అని చెప్పి కట్ చేసి మళ్ళీ డ్రా డ్రామా స్టోరీ అనేదో సంథింగ్, real story, ట్రైబల్ రియల్ అనేదో సంథింగ్.
tribal కాదు బ్రో, ఆహా, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ అని ఉంటుంది, real life incidents అని.
Okay okay real లైఫ్ని చేశారు దాన్ని. ఓకే,
యా,
ట్రైబల్ అని ఉండేనా?
నేను ట్రైబల్ అన్నట్టు చూసాను.
ట్రైబల్ కాదు,
ఫస్ట్ ఫస్ట్ కట్లో చూసాను, ఫస్ట్ ఒక బీట్, ఫస్ట్ బీట్ అది వచ్చింది కదా.
అది ట్రిబ్యూట్ లాగా ఉంటుంది బ్రో, ట్రిబ్యూట్ అని ఉంటుంది.
ఓకే ఓకే అన్ని పేపర్ కట్స్ క్రాప్ ఇవన్నీ వస్తుంటాయి.
యా, ఎస్ ఎస్,
బట్ ఒకటి ఏంటంటే ఆ నలుగురు సినిమా చూసాం అప్పుడు, అప్పుడు అందరూ బలగంతో కంపేర్ చేస్తూ ఉండొచ్చు.
అవును,
ఆ నలుగురు సినిమా చూసినప్పుడు ఒక మంచి మెసేజ్ ఉంటుంది అసలు.
యా,
ఈవెన్ ఇప్పటికే ఆ సాంగ్స్ వాడుకుంటూ ఉంటారు ఎవరైనా చనిపోతే.
అవును
బట్ ఇక్కడ కూడా ఏంటంటే అంత దూరం తీసుకెళ్తున్నారు ఏంటి అనే ఒక మాట, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఎంతైనా ఉందని అర్థమవుతుంది.
అవును,
రియల్ ఒక I mean దవడ మీద కొట్టినట్టు కొన్ని చెప్తారు ఫ్యాక్ట్స్.
యా
ఇంకొకటి ఏం చెప్పారంటే చావు అనేది
మనిషికి ఇచ్చే ఆఖరి మర్యాద.
ఆఖరి మర్యాద. భలే అనిపించింది నాకు అది సీరియస్లీ.
యా. సో మీరు సినిమా చూసిన తర్వాత ఇలాంటి చాలా డైలాగ్స్ ఉంటాయి బ్రో, ప్రతి సీన్కి ఉన్నాయి ఇలాంటి డైలాగ్స్. ప్రతి సీన్లో కాన్వర్జేషన్ చాలా సిల్లీగా ఇలా ఉండదు బ్రో, చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంటుంది. అది స్టోరీ డ్రివెన్ ఉంటాయి. అండ్ మీకు త్రివిక్రమ్ గారి ఈ సినిమాల్లో బుల్లెట్ లాగా ఉంటాయి అంటారు కదా, నాకు ఇంకా అతడు సినిమా కానివ్వండి, నువ్వు నాకు నచ్చావు, మన్మధుడు, ఇవన్నీ త్రివిక్రమ్ సార్ డైలాగ్స్ ఉంటాయి కదా, దన్నుమనే దన్నుమని తగులుతాయి కదా, అలా ఉంటాయి బ్రో ఈ సినిమాలో డైలాగ్స్. సీరియస్గా ట్రస్ట్ మీ, మీరు సినిమా తర్వాత మురళీ బ్రోని గుర్తుపెట్టుకుంటారు, అరే వావ్ బాగా రా ఏం రాశారా అని. మీరు చెప్పిన ఆ చావు అనేది మనిషికి చాకర్ మర్యాదరా అనేలాంటి డైలాగ్స్ ఆల్మోస్ట్ ఎవ్రీ సీన్లో ఉన్నాయి.
చాలా డెప్త్ ఉంటుంది and it comes with the scene, no? It మీకు అప్పుడు అర్థమవుతుంది ఈ డైలాగ్ ఉత్తనే ఏదో డైలాగ్ రాయాలి పంచ్ లైన్ కోసం అని కూడా రాయరు ఆయన. ఆ డైలాగ్ వెనక ఒక సీన్ ఉంటుంది, ఆ సీన్ ఎమోషన్ ఉంటుంది, దా అప్పుడే ఆ డైలాగ్ అంటారు. సో
ఆ టైంలోనే అనుకుంటా దింపుతూ ఉంటారు పైనుంచి డెడ్ బాడీని.
యా,
అబ్బో కొంచెం I mean ఖచ్చితంగా గట్టిగానే కొంచెం హాంట్ చేస్తుంది ఈ స్టోరీ కొన్ని రోజులు అని అనిపించింది.
హండ్రెడ్ పర్సెంట్ బ్రో. మీరు అంటే చాలా తక్కువ సినిమాలు మనం ఇంటి వరకు తీసుకెళ్తాం, దాంట్లో దండోరా డెఫినెట్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఈ ట్వంటీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి one of the best film అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. మనం అంటే వర్క్ చేసామని చెప్పడం కాదు, మనం కొన్ని సినిమాలు చేసినప్పుడు మీరు ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు మీకు తెలుస్తుంది, అరే ఈ ఇంటర్వ్యూ బాగా వచ్చింది, వర్క్ అయినా అవ్వకపోయినా ఎండ్ ఆఫ్ the day ఆ సినిమా నేను బాగా చేశాను అని ఒక మీకు ఆ ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును.
యాజ్ యాక్టర్గా మా మనసుకి తెలుసు మేము ఒక మంచి సినిమా చేసాం.
యా,
అది హార్ట్ఫుల్గా ఒక ఆర్టిస్ట్ మంచి సినిమా చేసినప్పుడు డెఫినెట్గా ఆడియన్కి ఆ ఎనర్జీ రీచ్ అవుతుంది బ్రో, చా హండ్రెడ్ పర్సెంట్
ఒక వర్క్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా, అంత రేర్గా రేర్గా వస్తుంది అది. అబ్బా ఇంత కష్టపడినందుకు ఒక you know I given this much అని. సో ఎవ్రీ డే షూటింగ్ అయిపోయిన తర్వాత కడుపు నిండి ఇంటికి వెళ్ళే వాళ్ళం తెలుసా. We used to feel very happy and satisfied with whatever we used to do together.
మంచి సీన్స్ బ్రో. సో మంచి సీన్, మంచి సినిమా చేసాం. సో డెఫినెట్గా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అందరూ థియేటర్కి రావాలి, సినిమా చూడాలి.
So finally December twenty I mean డిసెంబర్కి వచ్చాము, ఇంకా కొత్త ఇయర్లోకి అడుగు పెడుతున్నాం.
టెన్ డేస్ ఉంది bro, ten days literally కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.
Yeah yeah so manifestations అన్నీ లాస్ట్ టైం పెట్టుకున్నాం, అవి మళ్ళీ తలుచుకుంటే జోక్గా అనిపిస్తాయి. బట్ దండోరా తర్వాత I mean మీరు దండోరా వేసి చెప్పండి, మా లైఫ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కొత్త డోర్స్ ఇలాంటివి ఓపెన్ అవుతాయి, నేను ఇక్కడ వరకు వెళ్ళగలను అని ధైర్యంగా చెప్పండి మాకు కెమెరా ముందు.
యా, డిసెంబర్ ఈ అంటే ట్వంటీ సిక్స్లో హండ్రెడ్ పర్సెంట్ మేబీ నేను ఇంకా హీరోగా సెటిల్ అయిపోతానేమో అనుకుంటున్నాను బ్రో ఆఫ్టర్ దండోరా. అంటే యాజ్ ఎ లీడ్గా కథలు రాసుకునే వాళ్ళందరికీ ప్రాపర్ ఎగ్జాంపుల్ ఉంటుంది ఈ రవి అనే క్యారెక్టర్ అనేది. అండ్ ఎవరైతే ఒక మంచి సినిమా చేయాలనుకుంటున్నారో, ఇది చెప్పాలా వద్దా, ఇలాంటి పాయింట్స్ చెప్పాలా వద్దా అనుకునే వాళ్ళందరికీ దండోరా ఒక ఎగ్జాంపుల్ అవుతుంది. అంటే ఇంత సెన్సిబుల్ పాయింట్స్ని కూడా ఇంత మంచి వేలో ఇంత సెన్సిటివ్గా హ్యాండిల్ చేయొచ్చా అనే ఫీలింగ్ వస్తుంది. సో నేనైతే మేనిఫెస్ట్ చేసుకున్నాను, నేను వన్ ఆఫ్ the lead టెలివిజన్లో చేసినట్టే సినిమాల్లో కూడా చేయాలని. అది దండోరాతో స్టార్ట్ అవుతుందని నేను నమ్ముతున్నాను.
యా, మీరండి?
దండోరా చాలా పెద్ద హిట్ అవుతుందని నాకు తెలుసు. అయిన తర్వాత మా డైరెక్టర్ మురళీకాంత్ గారు మాకు అందరూ, మా రవికి చాలా క్యారెక్టర్స్ వస్తాయి, చాలా హీరో రోల్స్ వస్తాయి, అండ్ నాకు mostly content based and commercial heroine roles వస్తాయి అని నాకు తెలుసు, నేను నమ్ముతున్నాను అంతే. అండ్ మా ప్రొడ్యూసర్ గారు చాలా డబ్బులు చేయాలి అంతే.
యా, మేము కూడా I dream నుంచి నేను అండ్ మా ఆడియన్స్ కూడా మేము మేనిఫెస్ట్ చేస్తున్నాం, మీరు కోరుకున్నవి జరగాలని.
Thank you.
Thank you so much for your valuable time. I wish
you so much. Thank you.
That's all for now. This is Darshan signing off.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.